B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ ఇందుకూరుపేట మండలం పల్లిపాడు డైట్ కళాశాలలో నిర్వహించిన సైన్స్ ఫెయిర్లో పాల్గొన్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే సివి రమణ్ చిత్రపటానికి ఆమె పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, మండల స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ చూపి జిల్లా వ్యాప్తంగా మూడు వందల అరవై ఆరు స్కూల్ నుండి వచ్చిన యువ మేధావులందరినీ ఒకే చోట చూడడం చాలా సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులు రూపొందించిన పర్యావరణ పరిరక్షణ, వ్యవసాయంలో నీటి పొదుపు, కాలుష్య నివారణ, పునరుత్పాదక ఇంధనం తదితర అంశాలపై విద్యార్థులు రూపొందించిన ప్రాజెక్టుల గురించి తెలుసుకొని ఆమె ప్రశంసించారు. ఈ ప్రాజెక్టుల వెనుక విద్యార్థుల కృషితో పాటు వారికి దిశానిర్దేశం చేసిన ఉపాధ్యాయుల శ్రమ ఎంతో ఉందన్నారు. విద్యార్థుల్లోని ఆసక్తిని గుర్తించి వారిని ప్రోత్సహించిన ఉపాధ్యాయులకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. సర్ సివి రామన్, జగదీష్ చంద్రబోస్, ఏపీజే అబ్దుల్ కలాం వంటి శాస్త్రవేత్తల స్ఫూర్తిగా సైన్స్ ఫెయిర్లో పాల్గొన్న విద్యార్థుల భవిష్యత్తులో గొప్ప గొప్ప ఆవిష్కరణలకు పునాది కావాలని ఆమె ఆశీస్సులు అందించారు. ఈ సైన్స్ ఫెయిర్లో బహుమతి రావచ్చు, రాకపోవచ్చు, కానీ ఆ ప్రయోగాన్ని రూపొందించే క్రమంలో విద్యార్థులు నేర్చుకున్న విషయం చాలా విలువైందన్నారు. అబ్దుల్ కలాం గారు చెప్పినట్లుగా కలలు కని వాటిని సాకారం చేసుకునే క్రమంలో విద్యార్థుల మేధస్సు దేశ అభివృద్ధికి ఉపయోగపడాలని ఆమె ఆకాంక్షించారు. పల్లిపాడు డైట్ కళాశాల ప్రాంగణంలో జిల్లా స్థాయి క్రీడా పోటీలలో పాల్గొనేందుకు జిల్లా నలుమూలల నుండి వచ్చిన ఉపాధ్యాయులను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యా శాఖాధికారి బాలాజీరావు, ఎంఈఓ సునీల్, ఎంఎస్ఎంఈ రాష్ట్ర డైరెక్టర్ రావెల్ల వీరేంద్ర నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, చెంచు కిషోర్ యాదవ్, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, రాష్ట్ర చేనేత సంఘ నాయకులు కేవి శేషయ్య మరియు స్థానిక నాయకులు వెంకటరమణయ్య పాల్గొన్నారు.
మాల అలంకృతం తర్వాత కారు చీకట్లను ఛేదించడానికైనా, విఘ్నాలు దాటి సాధించడానికైనా మూలం ఆసనంగా ముఖ్య అతిథులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. వస్తుంది దీపపు.
శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, స్వాగతం మేడం.
నార్మల్గా నేను రాలేదు హరిజన్.
ఉపాధ్యాయుల క్రీడా పోటీలు కూడా ఇక్కడ జరుగుతున్నాయని చెప్పారు. ఇక్కడికి విచ్చేసిన మండల స్థాయిలో అత్యుత్తమ ప్రతిభను కనపరిచి జిల్లా స్థాయికి ఎంపికైన మూడు వందల అరవై ఆరు స్కూల్స్ నుంచి వచ్చిన యువ మేధావులకి అందరికీ కూడా నా శుభాశీస్సులు. అలాగే ఇక్కడికి విచ్చేసిన స్టేజ్ మీద ఉన్న అధికారులకి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సైన్స్ ఫేర్ అనేది విద్యార్థుల్లో క్రియేటివిటీని వెలికి తీసి వాళ్ళకున్న జ్ఞానాన్ని పది మందికి పంచే విధంగా చిన్నప్పటి నుంచే వాళ్ళని తీర్చిదిద్దుతున్నట్టు అవుతుంది. అలా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకి ఇలాగా సైన్స్ ఫేర్లో ఎన్నో బహుమతులు గెలిచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి వచ్చిన విద్యార్థులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనం నేను వినడం, మీరంతా వివిధ రకాల కాన్సెప్ట్లతో ఇక్కడ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారని చెప్పి విన్నాను. I mean like వ్యవసాయంలో నీటి పొదుపు, కాలుష్య నివారణ, అలాగే రెన్యూవబుల్ ఎనర్జీ, పర్యావరణ పరిరక్షణ తదితర అంశాల మీద మీరు ఇక్కడ ఇప్పుడు ఎగ్జిబిషన్ పెట్టాలని చెప్పి చేశారని పిల్లలందరూ వాటి మీద ఇక్కడ ప్రాజెక్టులు చేసి పెట్టారని చెప్పి విన్నాను. అదేవిధంగా ఈ ప్రాజెక్టుల ఎంత కష్టపడి విద్యార్థులు చేశారో ఆ కృషి వెనకాల అదేవిధంగా ఆ ఉపాధ్యాయుల క్రమశిక్షణ, క్రమబద్ధత కూడా ఉండుంటుంది. సో అదేవిధంగా ఈరోజు విద్యార్థుల్ని విద్య ఒక్కటే కాకుండా ఇలాగా బయటకు వచ్చి వాళ్ళని రాబోయే తరానికి ఒక మారల్ వాల్యూతో కూడిన చదువులు అండ్ భావి తరాల సైంటిస్టుగా అందిస్తున్న ఉపాధ్యాయులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంతోమంది మన sir C V Raman, Jagadish Chandrabose, P J Abdul Kalam లాంటి శాస్త్రవేత్తల్ని మీరందరూ స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు మన అబ్దుల్ కలాం గారు చెప్తా ఉంటారు, కలలు కనండి, వాటిని సహకారం చేసుకోండి అని చెప్పి. ఈ ఎగ్జిబిషన్లలో మీరు, I mean me science ఫేర్లలో మీరు పెట్టిన ప్రాజెక్ట్స్లో మీరు బహుమతులు పొందొచ్చు, పొందకపోవచ్చు, కానీ మీరు పడ్డ శ్రమ వెనక మీరు నేర్చుకున్నది ఎంతో ఉంటుంది. అది ఇంకో పది మందికి ఉపయోగపడేటట్టు మీరు రేపు దాన్ని వాళ్ళకి టీచ్ చేయగలరు. కాబట్టి జ్ఞానం అనేది మీరు ఎంత నేర్చుకున్నా గెలుపోటములతో సంబంధం లేకుండా అది మీలోనే ఇమిడి ఉంటుంది. కాబట్టి ఎవరు నిరుత్సాహపడద్దు. అందరూ ఇలాగా పోటీ తత్వంతో ముందుకొచ్చి సైన్స్ ఫేర్ లాంటివి వాటిల్లో పాల్గొని రాబోయే రోజుల్లో ఉన్నత శిఖరాలకి ఎదగాలని, ఉత్తమ పౌరులుగా మిమ్మల్ని ఇలా తీర్చిదిద్దుతున్న మీ ఉపాధ్యాయులకి, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే ఈరోజు ఇక్కడ ఇంకో కార్యక్రమం కూడా జరగబోతుందని చెప్పారు. వివిధ జిల్లా స్థాయి ఉపాధ్యాయ క్రీడాకారులు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చారని చెప్పారు. జిల్లా స్థాయి స్టూడెంట్సే కాకుండా జిల్లా స్థాయి ఉపాధ్యాయులు కూడా ఇక్కడ వచ్చి ఈ క్రీడల పోటీలు పెట్టుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ నా కోవూరు కాన్స్టిట్యున్సీలో, అలాగే పవిత్రమైన ఈ పల్లెపాడు గాంధీ ఆశ్రమం దగ్గర ఇక్కడ జరగడం నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే మీకు అందరికీ కూడా all the best, congratulations once again. Thank you.